కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అట్టడుగు వర్గాల తరపున ఒక వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అణగారిన ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే B.R. Ambedkar గారు. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఏంటి, పుట్టుకోవడానికి కూడా వీలు లేదన్న వ్యక్తి. 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన రాంజీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయ్ అనే ఇద్దరి దంపతులకు మధ్యప్రదేశ్లోని మావ్ గ్రామంలో మహర్ కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా పరిగణించేవారు. 14 మంది సంతానంలో ఈయన చివరివాడు. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రాంజీ అంబేద్కర్. ఈయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవారు. అంబేద్కర్ గారికి 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ల నాన్నగారు ఉద్యోగంలో పదవీ విరమణ పొందడంతో కుటుంబమంతా ముంబైకి వెళ్లిపోయారు. అక్కడ ఆయన వేరే చిన్న ఉద్యోగంలో చేరారు. ఆదాయం తగ్గడంతో ఆర్థికంగా కష్టాలు మొదలయ్యాయి. దళితుడు అనే కారణంతో ఈయన చిన్న వయసు నుండే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. చిన్నప్పుడు వాళ్ల అన్నయ్యతో కలిసి వేరే ఊరికి నడిచి వెళ్తుంటే బాగా దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్లి తాగడానికి నీటిని అడిగితే అంబేద్కర్ గారు మహర్ కులానికి చెందినవారు అని తెలిసి నీళ్లు ఇవ్వకపోగా పక్కనే ఉన్న మురికి గుంటలో నీటిని తాగమని తిట్టి పంపించారు. ఇక తప్పక దాహంతోనే కొంత దూరం నడిచి వెళ్ళాక ఒక ఎద్దుల బండి కనిపించింది. అది ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఆ బండివాడికి ఈయన మహర్ కులానికి చెందినవాడని తెలిసి వాళ్లని తిట్టి బండి నుండి దింపేశాడు. చివరికి స్కూల్లో కూడా మిగిలిన పిల్లలు అందరూ లోపల కూర్చుంటే అంబేద్కర్ మాత్రం తరగతి గది బయట తలుపు దగ్గర కూర్చునేవారు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు బోర్డు మీద ఒక లెక్క ఇచ్చి చెయ్యమంటే ఎవరూ చేయలేకపోయారు. కానీ అంబేద్కర్ గారు చేయడానికి బోర్డు దగ్గరకు వెళ్తుంటే ఆ బోర్డు దగ్గరలో తమ భోజనాల క్యారేజ్లు ఉన్నాయని, అవి మైలపడతాయని బ్లాక్ బోర్డుని ముట్టుకోవడానికి మిగిలిన పిల్లలు ఒప్పుకోలేదు. చివరికి దాహం వేస్తే కుండలోని మంచి నీళ్లు కూడా తాగడానికి అనుమతి ఉండేది కాదు. అగ్రకులానికి చెందినవారు ఎవరైనా వచ్చి గ్లాస్తో పై వాటిని దోసిళ్లతో పట్టుకుని తాగవలసి వచ్చేది. అలా 1907లో ఎల్ఫిన్స్టన్ హై స్కూల్లో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రిక్యులేషన్ పూర్తి చేయడం ఒక గొప్ప విషయమే. దాంతో ఈయనకు సన్మానం కూడా చేశారు. దానిలో భాగంగానే ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి కొందరు ముందుకు వచ్చారు. అయితే పై చదువులకు వెళ్లడానికి ముందే అంబేద్కర్ గారికి 15 ఏళ్ల వయసు ఉన్నప్పుడు 9 ఏళ్ల వయసు ఉన్న రమాబాయి అనే అమ్మాయితో పెళ్లి చేసేశారు. అప్పటికే బరోడా మహారాజ్ సాయాజీరావు గైక్వాడ్ పేద విద్యార్థులకి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు అని తెలుసుకున్నారు. అలా బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకి 25 రూపాయల స్కాలర్షిప్తో 1912 నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి economics and political science degree పట్టా పొందారు.
తరువాత అదే బరోడా సంస్థానంలో ఉద్యోగం కూడా దక్కింది. కానీ అంబేద్కర్ గారికి ఇంకా పై చదువులు చదువుకోవాలని కోరిక మనసులో ఉండేది. దీని గురించి మహారాజ్కి చెప్తే ఆయన ఒక షరతు పెట్టారు. అదేంటంటే విదేశాలలో చదువు పూర్తయి ఇండియాకి వచ్చిన తరువాత బరోడా సంస్థానంలో 10 సంవత్సరాలు పని చేయాలని షరతు పెట్టారు. అంబేద్కర్ గారు దానికి ఒప్పుకుని బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకు 11:30తో 1913లో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు. ఒకప్పుడు ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదు అనుకున్నారు. అందుకే తన జీవితాన్నంతా అణగారిన వర్గాల అభ్యున్నతికి, వాళ్లకి స్వేచ్ఛని అందించడానికి అంకితం చేశారు. కేవలం ఈయన వల్లనే అట్టడుగు వర్గాల వాళ్లకి ఇప్పుడు అన్ని రంగాలలో సమానంగా అవకాశాలు అందుకున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలామంది దేవుడితో సమానం. ముట్టుకోవడానికి కూడా వీలు లేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగం రాసే వరకు వెళ్లడంలో ఉన్న ఆయన ధైర్యాన్ని, పట్టుదలని మనం అందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాలి. ఒకప్పుడు ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదు అనుకున్నారు. అందుకే తన జీవితాన్నంతా అణగారిన వర్గాల అభ్యున్నతికి, వాళ్లకి స్వేచ్ఛని అందించడానికి అంకితం చేశారు. కేవలం ఈయన వల్లనే అట్టడుగు వర్గాల వాళ్లకి ఇప్పుడు అన్ని రంగాలలో సమానంగా అవకాశాలు అందుకున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలామంది దేవుడితో సమానం. ముట్టుకోవడానికి కూడా వీలు లేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగం రాసే వరకు వెళ్లడంలో ఉన్న ఆయన ధైర్యాన్ని, పట్టుదలని మనం అందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాలి.